హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు పాతకాలం నాటి చామదుంపల పులుసు చేసుకోబోతున్నాము. ఈ చామదుంపల పులుసు అయితే మా అమ్మ చేసేదండి, చాలా టేస్ట్ ఉండేది. ముద్ద ముద్ద ముద్దకి ముక్కతో తింటుంటే అంత కమ్మగా ఉండేదండి. ఆ రోజు ఒక ముద్ద ఎక్కువే తినేవాళ్ళం. ఇదిగో నేను పావు కేజీ చామదుంపలు తీసుకుని, పైన మట్టి ఉంటుందండి, ఇసుక ఉంటుంది, శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని కొంచెం వాటర్ పోసి కుక్కర్లో పెట్టుకుని రెండు విజిల్స్లు తీసుకున్నాము. రెండు విజిల్స్కి అయితే శుభ్రంగా ఉడికిపోతాయండి. వీటిని తీసి ప్లేట్లో పెట్టుకుని ఆరినాక తోలు తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. మనం ఉల్లిపాయ ఆగటానికి కావాల్సినంత ఒక పావు స్పూన్ మెంతులు వేసుకున్నామండి. మెంతులు వేసుకుంటే పులుసు కూరల్లో చాలా టేస్ట్ ఉంటుంది. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. నాలుగు మే మినపగింజలు వేసుకున్నాము. ఒక ఐదారు కచ్చా పచ్చాగా దంచిన చిన్నుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే పులుసు కూరల్లో చాలా బాగుంటుంది. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు రెండు పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని ఇప్పుడు తిప్పి ఇటు వేయించుకుంటే ఉల్లిపాయ ఉప్పు వేసుకున్నాం కదా, బాగా మె ఏగిపోద్ది. ఉల్లిపాయ బాగా ఏగినాక ఇప్పుడు చామదుంపలకు ముక్కలు చేసుకుని వేసుకుందాము. ఇదిగోండి చామదుంపలు రెండు విజిల్స్కే పై తోలు శుభ్రంగా వచ్చేస్తుంది. అసలు చూడండి, చామదుంపలు తోలు శుభ్రంగా వచ్చింది. ఇప్పుడు ఈ చామదుంపలు చిన్నవి అయితే రెండు ముక్కలు చేసుకుందాం, రౌండ్కి కోసుకోవాలి. పెద్దవి అయితే నాలుగు ముక్కలు చేసుకుందాము. రౌండ్కి కోసుకుంటే ముద్ద ముద్దకి ముక్క తగులుతుంటే అంత రుచిగా ఉంటుందండి చామదుంపల పులుసు అయితే. ఆయనకి ఎప్పుడు పెట్టుకునే వాళ్ళమండి, అంత టేస్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు ఇది ఉల్లిపాయలు తిప్పుకుంటా, ఉల్లిపాయ ఏగిపోయింది. ఇప్పుడు చామదుంప ముక్కలు వేసుకుని తిప్పుకుంటే కాసేపు ముక్కలు కూడా ఆగనెత్తే పై జిగురంతా పోయి పులుసు తొందరగా చిక్కబడిపోద్ది. వీటిని కూడా కొంచెం సేపు మూత తీసి ఫ్రై చేసుకుందాము. ఇది పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని నాన్నాక పిండుకుని అటు చిక్కనా కాదు పలసనా కాకుండా పోసుకుంటే కొంచెం సేపు ఉడికినాక ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. ఇది కూరకారం అండి. ఈ పులుసు కూరల్లోకి కూరకారం, సంబారు కారం వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టుకుని చిక్కబడేదాకా ఉడకనిద్దాము. అప్పుడప్పుడు తిప్పుకుంటా. దీనికి రెండు స్పూన్లు బెల్లం తగిలిస్తే అండి, ఈ అసలు టేస్ట్ చామదుంపల పులుసుకి ఎక్కడొచ్చిద్ది, బెల్లానికే వచ్చిద్దండి. నేను రెండు స్పూన్లు బెల్లం వేసుకున్నాను. బాగా చిక్కబడినిస్తే ఇది ఎగ్ పులుసు ఫిష్ పులుసు కంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఉప్పు తగ్గితే వేసుకున్నాను. అది నూనె అట్ట పైకి తేరుకుంటే మనకి పులుసు చిక్కబడినట్టు. కొంచెం కొత్తిమీర చల్లుకుని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. చూడండి పులుసు అయితే అసలు ఎంత బాగుంటుందో. ఆ